Parents మీ మొబైల్ ఫోన్స్ కొద్దిగా సైలెంట్లో పెట్టుకోండి. మొబైల్ ఫోన్స్ అందరు కూడా సైలెంట్లో పెట్టుకోండి. Parents and rankers. Eleven forty అయింది, లెవెన్ ఫార్టీ ఫైవ్ స్టార్ట్ చేద్దాం sir. Media persons eleven forty five will start. Print media కూడా eleven forty five will start sir, five minutes.
పెట్టినారా? అది ఒకసారి హెడ్డింగ్ ఏముంది చూడు. ర్యాంకర్స్ పర్లేదు, ర్యాంక్ కేర్స్.
వాళ్ళు కూడా చేస్తే లెవెన్ థర్టీకి చేయండి, లేకపోతే ట్వెల్వ్కి చేయండి అన్నారు. ఇది అవసరాలనే
Sir ఇక్కడ ఏదైనా ఇక్కడ ఏదైనా లైవ్ స్ట్రీమింగ్ ఉందా? మరి లెవెన్ ఫార్టీ ఫైవ్కి స్టార్ట్ చేస్తే పర్లేదా? ఫైవ్ టు ట్వెల్వ్ చేయాలా? సరే okay sir, done done. Five to twelve five to ట్వెల్వ్కి స్టార్ట్ చేద్దాం, లైవ్ స్ట్రీమింగ్ వస్తుంది. Thank you sir.
ట్వెల్వ్కే చేస్తున్నాంలే.
మీరు ఫైవ్ మినిట్స్ బిఫోర్ రికార్డింగ్ చేసి
ఒక ఐదు నిమిషాల ముందే స్టార్ట్ చేయి, పన్నెండుకి అందుకోండి. ఒక ఐదు నిమిషాల ముందు start
it get recorded and hello అవి it get recorded and will replay.
అంతేనండి, అయినట్లు ఒక ఐదు నిమిషాల ముందు స్టార్ట్ చేస్తే అప్పటికి అందుకుంటారు కదా వాళ్ళు కూడా,
వాళ్ళు రిలే వాళ్ళు రిలే చేస్తారు. లేకపోతే ట్వెల్వ్ మిస్ అయింది అనుకో, వన్ టూ.
సబ్జెక్ట్లోకి వచ్చేసి.
ఈరోజు ప్రిపేర్ లైవ్ చేద్దాం, పది నిమిషాలు టైం ఉందిగా.
అన్న స్టార్ట్ చేయండి.
అదే పగిలిపోతుంది నాకు.
లైవ్ లింక్ అంటే చెప్తా ఏం చేస్తావు?
చార్జెస్ అయిపోతుంది ఆల్రెడీ స్టార్ట్ అయింది.
పన్నెండు పన్నెండు లింక్ స్టార్ట్ అయితే మా గ్రూప్ నుంచి స్టార్ట్ అయ్యింది.
అందరూ మాట్లాడుకుంటారు కదా.
అదే పన్నెండుకి స్టార్ట్ అయితే వాళ్ళు చదివినట్టు తీసుకుంటే వేసుకుంటారు. కానీ ఇప్పుడు ఇది ప్రెస్ క్లబ్ జాయిన్ చేయవచ్చు కదా, లింక్ సపరేటా? లింక్ సపరేటా? మరి ఒకసారి ఆయనకి ఇచ్చేయండి పాపం.
ఇచ్చేసిన వాళ్ళకి
ఊరికి వీళ్ళకి ఇచ్చా, ఎందుకంటే నువ్వు రాకముందు నుంచి అడుగుతున్నారు.
ఆల్రెడీ వంద మంది వెయిటింగ్ చూస్తూనే ఉన్నారు, చూస్తున్నారు ఆల్రెడీ.
అవును. ఆ, రైట్.
ఈ మధ్య వస్తలేదు. అంటే
Fifty five.
Nine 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 nine
Azam Pasha Bhai, Azam Pasha Bhai, Azam Pasha Bhai.
లైట్ మనం ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అయితే ఈ స్క్రీన్లో ఓకే, కానీ ఒక హాఫ్ అన్ అవర్ పైన అవుతుంది. కలర్లెస్ కలర్లెస్ లైట్
ఆజాం పాషాబాయ్, ఆజాం పాషాబాయ్.
హలో, అవుతుందా రికార్డ్ ఇది? ఓకే, మరి కాల్ వెయిటింగ్ వస్తే మళ్ళీ కాల్ కూడా చేస్తలేరు మీరు, పట్టించుకుంటలేరు. ఓకే ఓకే రమణ, పన్నెండు గంటలకు ప్రెస్ మీట్ స్టార్ట్. వైట్ బ్యాలెన్స్ చేస్తే చెప్తాను వస్తుందా? వైట్ బ్యాలెన్స్ చేస్తే
గిన్నెస్ పెట్టుకుంటారు, టీ షర్ట్ వేసుకొని
రీసెట్ చేయకుండా నాకు లైట్లో కొట్టేసి
అదే ఏబీలో నేను కూడా కొడతా. ఏబీలో కొట్టినా ఆ ఏబీలో నువ్వు క్యూఆర్ చేంజ్ చేసి కొట్టలేదా? ఎట్లా చేస్తావు క్యూఆర్ చెప్తా?
అది అవసరం లేదు, అవసరం లేదు.
క్యూఆర్ కానీ ఏది కానీ కొట్టుకోవాలి, కొట్టడం రాదు. ఎట్లా?
ఏలో
మళ్ళా వేరే పోయి మాట్లాడుతున్నావా? అట్లా చెప్పు.
స్క్రీన్ సెట్ స్క్రీన్ సెట్ ఎట్లా మారు స్క్రీన్ సెట్ ఎట్లా మారు
నేను నేను ఇంట్లో అంటాను, నేను రీసెట్ కొట్టుకొని ఇట్లా మార్చుకోవచ్చు మనం.
మెనూలే
ఏం అవసరం లేదు. ఇంకా లేదా
ఇంకో రింగే.
స్టార్ట్ అయితే అయిపోయా.
రెడీ, స్టార్ట్ చేద్దామా?
కొంచెం మధ్యలో రాకనా వైదాస్తాయి.
ఫస్ట్ ఎవరో మాట్లాడి మన మనిషి
ఏందిరా రే, అలా మామూలు పెడతారా అవురా?
ఈడొద్దు, అంటే లాస్ట్ లాస్ట్
ఏ కాదు, కింద కూర్చుంటారు.
లాస్ట్కి లాస్ట్కి ఏం కాదు, లాస్ట్కి ఏం కాదు.
అన్నా మంచిగా పెట్టవా? అవి కూడా అన్నా
స్పీకర్ని తమ్ముడు స్పీకర్ని కొద్దిగా వెనక వెనక చాలు.
కానీ నడుస్తుంది, ఏం కాదు, నడుస్తుంది.
రెడీ రెడీ రెడీ, స్టార్ట్ చేసే బండి స్టార్ట్ అయిపోయింది. వస్తూనే ఉంటుంది సాయంత్రం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం రండి.
ఏమని కాదు ఆయన అన్న చూసుకో అన్న. ఇక
ఒక్క నిమిషం, నేను అక్క ఇట్లా అంటే అప్పుడు స్టార్ట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారో చెప్పండి, ఏ జిల్లా నుంచి వచ్చారో. అన్న అందరు మాట్లాడతారు, అంత పెద్ద మాట్లాడితే బయట వెళ్ళిపోతారు. అందరు టూ టు త్రీ మినిట్స్ మాట్లాడితే మాక్సిమం అందరు మాట్లాడతారు. ఎందుకంటే మళ్ళీ ఒక్కళ్ళే మాట్లాడితే అంకుల్ మనం ఏదైతే అనుకున్నామో అదే వాళ్ళు కన్ఫ్యూజన్లో ఉండదు. నేను కానీ థమ్స్అప్ ఇస్తే అప్పుడు స్టార్ట్ చేయండి. అవసరం లేదు అంకుల్, మీరు ఫస్ట్ రోలో ఉన్న వాళ్ళు పర్లేదు, వెనక ఉన్న వాళ్ళు నిలబడి మాట్లాడండి.
సభకు నమస్కారం. పత్రికా విలేకరి మిత్ర మహోదయానికి స్వాగతం. రవికాంచని చోట కవికాంచని అన్నట్టుగా రవి సూర్యుడు చూడని చోట కూడా పత్రికా విలేకరి చూసి ప్రతి విషయాన్ని సమాజానికి అందించే సామాజిక విరోధుడు, కార్యకర్త. సమాజం యొక్క సగం బలాన్ని అంతా కూడా పత్రికా విలేకరులే మోస్తారు. ఏది తప్పు, ఏది ఒప్పు, ఎక్కడ ఏమి జరిగింది, తప్పొప్పులను క్షుణ్ణంగా పరిశీలించి సమాజానికి అందించే పత్రికా మహోదయులకు మరొకసారి స్వాగతాన్ని పలుకుతూ, నా పేరు దాదా సలాం, నేను గోదావరి ఖని నుంచి వచ్చాను. ప్రస్తుతం సమస్య మీకు తెలుసు, మాకంటే ఎక్కువగా విలేకరు మిత్రులకు ఈ విషయం మీద ఇక్కడ ఎందుకు ఈ తల్లిదండ్రులందరూ సమావేశమైనారనేది విషయం తెలుసు. చిన్న ఒక నిమిషంలో ఒక ఉపద్ఘాతం ఇచ్చి విషయాన్ని మళ్ళీ చెప్పేస్తాను. సూచన ఏంటంటే, తల్లిదండ్రులందరికీ కూడా దూర దూర ప్రాంతాల నుంచి వచ్చారు. ఆర్థిక స్తోమత లేని తల్లిదండ్రులు ఇంకా చాలామంది రాలేదు.
ఇంకా చాలామంది రాలేదు కాబట్టి ఉన్న వాళ్ళ వాయిస్ని అందరి వాయిస్గా పరిగణించాలని పత్రికా విలేకరుల్ని కోరుకుంటున్నాం. తల్లిదండ్రులకి ఏంటంటే మీరు అందరికీ అవకాశం ఉంటుంది, మీరు జాగ్రత్తగా విషయాన్ని వారికి చేరవేయండి. ఒకరు మాట్లాడేటప్పుడు ఇంకొకరు దయచేసి వాళ్ళని డిస్టర్బ్ చేయకండి. ఇది ఒకటి గమనిస్తే చాలు. సమస్య ఏమిటంటే మామూలుగా మనకి ఒక చిన్న ఉదాహరణతో మొదలెట్టి చెప్పేస్తాను క్షుణ్ణంగా. ఇప్పుడు జరిగిన ఈ మూడు కోట్ల వ్యవహారంలో సోషల్ మీడియాలో వచ్చిన విషయాన్ని ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క రకంగా మాట్లాడిన విధానాన్ని మనం పరిశీలిస్తే ఒకరేమో ఒక్కరే అంటారు, ఒకరేమో విన్నాము అంటారు, ఒకరేమో చివరికి పదిహేడు వందల కోట్ల స్కామ్ జరిగింది అని అంటారు. మరి ఏది ఎక్కడ మొదలు, ఆది అంతం అనేది ఉండాలి కదా. ఎక్కడ మొదలైంది ఎక్కడ అంతమైంది అనేది నిరూపించగలగాలి. అభియోగం మోపటం ముఖ్యం కాదు, ఆ అభియోగాన్ని నిరూపించగలగాలి. ఇక్కడుండే తల్లిదండ్రులు ఒక్కొక్కరు మూడు కోట్ల రూపాయలు ఇచ్చే అవకాశం ఉన్నదా, ఇవ్వగల ఆర్థిక స్తోమత ఉన్నదా? తిండికి తిప్పలు పడి అప్పులు చేసి వి ఈ విద్యార్థులను తమ పిల్లలని పోటీ పరీక్షల నిమిత్తం, కళాశాల విద్య ఒక ఎత్తు, పోటీ పరీక్షలకు కొన్ని వేల లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన వాళ్ళని అప్పులు చేసి అప్పులు చేసి అందరికీ ఆర్థిక స్తోమత ఉండదు. ఇక్కడ ఉన్న వాళ్ళలో నాకు తెలిసి నైంటీ పర్సెంట్ ఆర్థిక స్తోమత లేక అప్పులు ఇచ్చి చేసిన వాళ్ళు ఉన్నారు. తర్వాత పిల్లల వయస్సు మించిపోతున్నది. ఇంటి చుట్టూ ఇంటి పక్కల వాళ్ళందరూ కూడా ఏమడుగుతున్నారు, పిల్లలకు పెండ్లిళ్ళు ఎప్పుడు చేస్తారు, ఇంకేం చేస్తారు, ఇంకెన్ని పరీక్షలు రాయిస్తారు, ఇది వాదన. కాబట్టి అందరికీ ఏమిటంటే ఈ కాలంలో ఒక ఉద్యోగం ఉంటే వాళ్ళ జీవనం వాళ్ళు గడుపుకుంటారు, అందరికీ ఆస్తుపాస్తులు ఉండవు కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగం ఉంటే అదొక క్షేమము అనే దానితో తల్లిదండ్రులు తమ త్యాగాలను చేసి తిని తినక వాళ్ళకి ఇస్తున్నారు. కాబట్టి మామూలుగా మనం చెప్తుంటాము వటుడింతై అంతంతై అన్నట్టుగా ఒక అబద్ధము మామూలుగా మనం చిన్నప్పుడు కథల్లో వింటుంటాం. ఎవరైనా ఒక చిన్న పామును వదిలితే అది అందరి చుట్టూ తిరిగేటప్పటికి పెద్ద ఆదిశేషుడై నిలబడును అని అంటారు. ఇప్పుడు కూడా మేము ఇక్కడ రాకపోతే ఆ ఆదిశేషుడు ఇంకా అనంత లోకాల వరకు పోయి ఈ తల్లిదండ్రులు నిజంగానే మూడు కోట్లు ఇచ్చేసి ఉద్యోగాలు కొనుక్కున్నారు. మనకు తెలుసు మౌనం అర్ధాంగీకారం అంటారు. ఒక వ్యక్తి ఒక అభియోగం చెప్పినప్పుడు మేము దాన్ని ప్రతిఘటించకపోతే, చెప్పకపోతే, నిజంగా మేము ఇచ్చినామే అనే ఊహలో కూడా ఉండి సమాజము మా పట్ల చిన్న చూపు చూసే అవకాశం కూడా ఉంటుంది. ఒకవేళ రేపు జరగబోయే పరిణామాల్లో అనుకూలత వచ్చినా కూడా వీళ్ళు మూడు కోట్లు ఇచ్చి కొన్న ఉద్యోగుల ఉద్యోగాలే అనే అవకాశాలు కూడా ఉంటాయి అనే దుగ్ధతతో, ఆ బాధతో మేము మీ సమాజ శ్రేయస్సు కోరే పత్రికా విలేకరుల ముందుకు వచ్చి మా బాధను అందరికీ తెలియజేయమంటున్నాం. నాకు తెలిసి ఒక వ్యవస్థ ఏ పోటీలోనైనా జయాపజయాలు ఉంటాయి. సాధారణంగా మీరు పరిశీలించింటారు, అన్ని పోటీల్లో కూడా ఏ క్రీడనైనా తీసుకున్నా ఓడిపోయిన వాళ్ళు రెఫర్కి రెఫర్ చేస్తారు, మాకేదో సమస్య అయింది దీన్ని పరిశీలించండి అని. అదేవిధంగా పోటీదారుల్లో సెలెక్ట్ కాని వాళ్ళు వాళ్ళ హక్కును వినియోగించుకొని కోర్టుకు వెళ్ళే అవకాశం ఉన్నది. ఒక్కసారి కోర్టు వ్యవహారం జోక్యం చేసుకున్న తర్వాత ఎవ్వరు కూడా దాని మీద మాట్లాడే అధికారం కానీ మళ్ళీ కొత్త అభియోగాలు మోపేవి కానీ అవకాశం లేదు. మరి రిజల్ట్